అయితే 20 లక్షల ఉద్యోగాలకు సంబంధించి, 20 లక్షల ఉద్యోగాలకు సంబంధించి వెబ్ పోర్టల్, నైపుణ్యం పోర్టల్కి సంబంధించి సమగ్ర సమాచారం అయితే ఉండాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కీలక మీటింగ్ అయితే పెట్టింది. ముఖ్యంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించేందుకు యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పనే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం నైపుణ్య శిక్షణ అందించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు అయితే అధికారులను ఆదేశించారు. ఏదైతే work from home, work from హోమ్కి సంబంధించి గతంలో అయితే సర్వే చేశారు కదా, అందులో భాగంగా ఉన్నవారి డేటా అయితే తీసుకొని అందులో వారి క్వాలిఫికేషన్ తగ్గట్టు వారికి నైపుణ్య శిక్షణ అందించాలని చెప్పేసి చెప్తున్నారు. ముఖ్యంగా టెక్నాలజీలో వస్తున్న మార్పులకు అనుగుణంగా ఉన్నత విద్యలు తీసుకురావాల్సిన కొత్త కోర్సులపై కూడా ఇక్కడ అధ్యయనం చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. రాష్ట్రంలో మనం చూసుకుంటే యువత తమ వివరాలు నమోదు చేయగానే ఆటోమేటిక్గా రెజ్యూమే వచ్చేలా పోర్టల్ అయితే డిజైన్ చేయాలని చెప్పేసి చెప్పారు. ఇప్పటికే రాష్ట్రంలో 9.5 లక్షల కోట్ల మేర పెట్టుబడులతో ఒప్పందం కుదుర్చుకున్నాం. వీటి ద్వారా 8.5 లక్షల మందికి ఉద్యోగాలు అయితే వస్తాయి. ఈ పెట్టుబడులకు అనుగుణంగా ఉద్యోగాలు పొందేలా యువతకు నైపుణ్య శిక్షణ అయితే ఇవ్వాలి. IT కోర్సులు చేసిన విద్యార్థులకు నైపుణ్యాలను సైతం అంచనా వేయాలని చెప్పేసి చెప్పారు. విదేశీ భాషలపైన కూడా వర్సిటీ అయితే ఏర్పాటు చేయాలని చెప్పారు. క్లస్టర్ల వారీగా శిక్షణ అయితే ఇస్తామని చెప్పేసి మంత్రి లోకేష్ అయితే తెలియజేస్తున్నారు. రాష్ట్రంలో క్లస్టర్ల వారీగా నైపుణ్యాభివృద్ధి శిక్షణ చేపడుతున్నట్లు ముఖ్యమంత్రికి అయితే నారా లోకేష్ అయితే తెలియజేశారు. రాష్ట్రంలో 5 క్లస్టర్ల నైపుణ్యాలు అందించేందుకు కార్యాచరణ అయితే రూపొందించామని చెప్పారు. నైపుణ్య శిక్షణ ఉద్యోగాల కల్పనలో టోనీ బ్లెయిర్ ఫౌండేషన్తో కలిసి ఏపీ ప్రభుత్వం పనిచేస్తుంది. ఐటీఐ పాలిటెక్నిక్లో విద్యార్థులకు నైపుణ్య శిక్షణ అందించేందుకు పరిశ్రమలో ఒప్పందం కూడా కుదుర్చుకున్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో 1164 ఉద్యోగ మేళాలు కూడా నిర్వహించగా ఇప్పటి వరకు 61,000 మందికి మనకి ఉద్యోగాలు అయితే కల్పించినట్లయితే చెప్తున్నారు. రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ద్వారా శిక్షణ పొందిన వారిలో 74,000 మందికి ఉద్యోగాలు అయితే లభించాయని కూడా చెప్తున్నారన్నమాట. ముఖ్యమైన చూసుకుంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఒక్కో నియోజకవర్గంలో 1500 ఉద్యోగాలు వచ్చే విధంగా ట్రైనింగ్ అయితే ఇస్తామని చెప్పి చెప్తున్నారు. తొందరలోనే దీనికి సంబంధించి ట్రైనింగ్ అయితే స్టార్ట్ అయితే కాబోతుందన్నమాట. ఎవరికైతే వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి శిక్షణ అయితే ఇస్తున్నారో వారందరూ కూడా వారి వివరాల ఆధారంగా శిక్షణ అయితే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.